మాకు పెద్దపల్లి వారు మా పానం పోతుంది.
పానం పోతుంది, మాకు ట్రీట్మెంట్ కూడా ఇచ్చేటోళ్ళు లేరు.
ట్రీట్మెంట్ ఇస్తలేడు. ఒక 10,000 అంటారు బెడ్కు. బెడ్కు 10,000 అంటారు మాకు.
పోయినా కూడా మాకు ట్రీట్మెంట్ పరీక్ష చేసినాకనే ఇస్తారు. దెబ్బ తాకినా కానీ మేము ఇక్కడ ఆపత్కి సంపత్కి వస్తారు వాళ్ళు.
ఆపద సంపదకి వస్తారు.
మేము పెద్దపల్లి వారు వస్తాం, ఆ నైట్లో వాళ్ళు ఉండరు, మా పానం పోతుంది. ఏ కోరా ఇట్లా. రాత్రి ఆపద సంపత్కి డోర్ గుద్దినా కానీ లేచి వస్తారు వాళ్ళు. ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు, ఈ డాక్టర్ వస్తాడా?
ఏం కాదు,
వాళ్ళు లేకపోతే మేము చచ్చిపోతాం. మాకు పైసలు లేకుండా.
బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత 20-25 రోజుల కింద ఆర్ఎంపీ డాక్టర్లు అయిన పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ, రాజకీయ పక్షాన రాజకీయ నాయకుల సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి ఆర్ఎంపీ డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా, వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపంని మీరు పరిగణనలో తీసుకొని మాకు ఆర్ఎంపీ డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ, గత 20 రోజుల ఉంది ఒక్క డాక్టరు, ఆర్ఎంపీ డాక్టర్ లేకుండా పలు సమస్యలు మా ఊరిలో పడి ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కానీ పగలని 24 గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు. రాత్రి 11 దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు, కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు ఆర్ఎంపీ డాక్టర్లు వద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్లో కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను, గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక ఆర్ఎంపీ డాక్టర్ మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లికి రాదు, పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన ఆర్ఎంపీ డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
ఉండాలి, మా ఊరుకు ఆర్ఎంపీ ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే 500 పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు ఆర్ఎంపీ ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని పట్టించుకుంటలేరు.
చేసేది కంపౌండరే పని మనకు.
1000 రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు లేరు.
కంపౌండర్ చేస్తాడు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది బొంపల్లే. మాది ఈ ఊరే. ఇయ్యాలకి నెల రోజులు అయిపోయి కాలు ఎత్తలేదు, ఈ చెయ్యి ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం ఆర్ఎంపీ ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఆయన ఎక్కువైనా ఆర్ఎంపీకి ఇచ్చుకుంటున్నాం.
2-3 నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాను.
5,000 పట్టుకొని పోయినా కానీ అక్కడ తీసుకోలేదు.
ఏ బండ్ల
మాకు ఉండాలి, మాకు ఆర్ఎంపీ ఉండాలి, ఉండాలి. మా జనం బతకడానికి ఆర్ఎంపీ లేకుంటే బతకం.
500, 600 లేని వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే 400 కావాలి.
ఆటో వాడు 500 అడుగుతాను.
మంచిదానికి ఆయన ఉన్నా లేకున్నా కానీ వచ్చి ఫీజు అడుగుతాడు.
మాకు ఆర్ఎంపీ డాక్టర్ కావాలి ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ లేదు.
అంటే 2 వందలు మమ్మల్ని ఏం చేస్తలేరు.
మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు. కూలి పని చేసుకొని తినేటోళ్ళం. పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. ఆర్ఎంపీ డాక్టర్ కావాలంటే ఎట్లా? మేము ఎట్లా బతాము?
ఇప్పుడు నేను టెస్ట్ చేసుకుంటా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు 200 రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడికి పోతే ఏంది, 400 ఫీజు లేని ఆయన టెస్ట్ చేయడు. ఆ? నేను చేసుకోవద్దు 400 కైకిలి. ఆ 400 కైకిలలో ఆటో ఒక 400 పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి? ఇవాళ ఆయన ఉన్నా లేకున్నా కానీ మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి.
ఆర్ఎంపీ డాక్టర్ కావాలి మాకు.
ఉండాలి.
RMP doctor.
పెద్దపల్లి జిల్లా. మాకు ఆర్ఎంపీలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. మాకు ఆపద సంపదకి 2-3 నెలలు అయినా కానీ పైసలు కాగుతారు. మేము పెద్దపల్లికి పోతే డాక్టర్ సరిగా ఉంటలేరు, ట్రీట్మెంట్ వీళ్ళే చేస్తారు. మేము ఇంటికి పోయి తలుపు కొట్టిన లేచి వచ్చి మాకు ఆపదకి సంపదకి ఇప్పుడు కీళ్ళ నొప్పులు మోపాయి 3 నెలలు అవుతుంది. మాకు ఊరు మొత్తం జరాలే, కుంటుడు అవుతుంది. చిన్న పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి మొత్తం జరాలే ఇంటింటికి. అది ఆయన అత్తలేరు. మేము వేయమని చెప్తే మమ్మల్ని బంద్ పెట్టిర్రు అని వాళ్ళు అత్తలేరు. అది ముచ్చటి. మేము పెద్దపల్లికి పోయే వరకు చచ్చిపోతారు. ఆ నైట్లో ఉంటలేరు కూడా డాక్టర్లు. ఆ ఆటో వత్తలేరు. ఆ ఆటో రమ్మంటే 500 అడుగుతారు.
RMP, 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 RMP doctor ఇంటింటికి రావాలి. ఆర్ఎంపీ డాక్టర్ ఇంటింటికి రావాలి.